మోడీ నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ జై! శ్రీరామ్! జై శ్రీరామ్! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ జై! శ్రీరామ్! జై శ్రీరామ్!
భారత్ మాతాకి జై! ఈరోజు వచ్చినటువంటి ఢిల్లీ ఎన్నికల ఫలితాల్లో భారతీయ జనతా పార్టీ 70 సీట్లకు గాను 48 సీట్లను కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ గడ్డ మీద కాషాయ జెండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎగరవేయడం దేశ ప్రజలకు చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అక్కడ పోటీ చేసినటువంటి 70 సీట్లలో ఒక్క సీటు కూడా మన రాష్ట్రంలో 0 సీట్లు రావడం, అదేవిధంగా మనకు 48 సీట్లు రావడానికి పాపం రాహుల్ గాంధీ గారు కూడా చాలా కష్టపడ్డాడు. అదేవిధంగా దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ చేసినటువంటి అవినీతికి వ్యతిరేకంగా అక్కడ హిందూ ముస్లిం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ నరేంద్ర మోడీ నాయకత్వంలోనే దేశం అత్యున్నత స్థాయికి ఎదుగుతుందని అక్కడి ప్రజలు ఆకాంక్షించి 48 సీట్లను భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రానున్న తెలంగాణ రాష్ట్రంలో రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా కాంగ్రెస్కు ఒక్క సీటు కూడా రాకుండా భారతీయ జనతా పార్టీ అత్యధిక కార్పొరేషన్లు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు కానీ ప్రతి ఒక్క సీటును కైవసం చేసుకునే దిశగా ముందడుగు వేస్తుంది. ఈ తెలంగాణ ప్రజలు కూడా కాంగ్రెస్ ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేసే విషయంలో విఫలమైన సందర్భంగా కేంద్ర ప్రభుత్వం అయినటువంటి భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారని మేము ఆకాంక్షిస్తున్నాం. స్థానిక సంస్థల్లో భారతీయ జనతా పార్టీకి అత్యధిక స్థానాలు తెలంగాణ ప్రజలు ఇస్తారని మేము భావిస్తున్నాం. జై హింద్, జై భారత్.
భారత్ కేంద్ర బిందువైన ఢిల్లీ నడిబొడ్డున కాషాయ జెండా ఈరోజు ఎగురవేయడం జరిగింది. నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీ ప్రజలకు తెలిసి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీకే ఓటు వేస్తే మా కలలు సాకారమవుతాయని చెప్పేసి ఈరోజు ఈ 48 సీట్ల, 70 సీట్లకు గాను 48 సీట్లు గెలిచి విజయ డంకా మోగించడం జరిగింది. అలాగే రానున్న రోజుల్లో అనేక రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ రాష్ట్రంలో కూడా, స్థానిక సంస్థల్లో కూడా బీజేపీ విజయ దుందుభి మోగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఈరోజు 70 సీట్లకు గాను 48 సీట్లు ఇచ్చినందుకు ఢిల్లీ ప్రజలకు మా భారతీయ జనతా పార్టీ కొడిమ్యాల మండల శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై భారత్ మాతాకి.
ఢిల్లీ ప్రజలు బీజేపీ
ప్రతిపక్ష పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ వాస్తవానికి 70 సీట్లకు 70 సీట్లు గెలుతామని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటూ వచ్చినాయి. 70 సీట్లు కాదు, మైనస్ 70 అంటే 0 సీట్లు, 0 సీట్ వచ్చిందంటే దేశంలో ఎటువంటి కాంగ్రెస్ పార్టీ ఎటువంటి స్థానం ఉన్నదని చెప్పేసి ప్రజలు గుర్తించాలి. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించాలి. ఈ సందర్భంగా కొడిమ్యాలలో పటాకులు పేల్చి స్వీట్లు పంచడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్న బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కానీ అరే, డబ్బులు.